అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో దుర్గా కాలనీలో ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. కాలనీలోని బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి జనసేన నాయకుడు తుమ్మలపల్లి కుమార్ పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ వచ్చేలా చేసినందుకు కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు.
సాధిస్తాం ఆశయాలను.
డిఫరెంట్గా మైక్ పైకి లేపండి.
జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు. సాధిస్తాం ఆయన ఆశయాలను, సాధిస్తాం ఆయన ఆశయాలను, సాధిస్తాం ఆయన ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఓకే.
నమస్కారం. జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు. సాధిస్తాం. మరి అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ను ఇంత త్వరగా చేసి ఆర్డినెన్స్ పంపించి గవర్నర్ ముద్రతో మరి కొద్దిగా మరి సేపట్లో అధికారికంగా ప్రకటించబోతున్నారు. అదే మరి ఈ యొక్క ప్రభుత్వానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని మరీ మరీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఆర్డినెన్స్ ని త్వరగా తీసుకొచ్చి మరి వర్గీకరణను జీవో నెంబర్ రిలీజ్ చేస్తున్నటువంటి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే కూటమి ప్రభుత్వానికి, ఎన్డీఏ మరి ఈ భారతదేశ మరి ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సందర్భాల్లో మరి డిప్యూటీ సీఎం మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి మా జాతి ముద్దుబిడ్డ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారిని మరి అనేక విషయాల్లో సందర్భాల్లో తలుచుకొని మరి ఆయన చేసినటువంటి పోరాటాలను మరి స్ఫూర్తిని ఆయన ఎంతగానో మెచ్చుకున్న మరి తీరుని మేము ఎంతగానో మరి అభినందిస్తున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని ఇంత త్వరగా నెరవేర్చినందుకు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా రుణపడి ఉంటాం. అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి మరి రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు మరి శ్రీమతి వంగలపూడి అనిత గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. క్యాబినెట్ లో మరి అందరినీ ఒప్పించి మరి ఎటువంటి వివాదాలు లేకుండా ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ తీసుకొచ్చినందుకు మరి అందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి తెలుపుతున్నాం. అదేవిధంగా రేపు హైదరాబాద్ లో మరి లక్ష డప్పులు వేల గంతులకు మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు మరి పిలుపునివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ యొక్క పిలుపుకి